Hello friends, welcome back to our channel E Seva, మీ అందరి సేవలో. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులకు మరియు రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు త్వరలోనే అవకాశం కల్పిస్తామని recent గా పొంగుల శ్రీనివాసరెడ్డి గారు మీడియా ద్వారా తెలిపారు. అయితే ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకు రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియ కొనసాగించగా ఇందులో ఎనభై శాతం వరకు రేషన్ కార్డు ఈకేవైసీలు జరిగినట్లు సమాచారం. రేషన్ కార్డులు ఈకేవైసీ చేసుకున్న వారిలో వారి ఆధార్ డేటాని బేస్ చేసుకుని వైట్ రేషన్ కార్డు కలిగి ఉన్న ఫ్యామిలీస్ లో ఎవరైనా గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వారు కానీ, జాబ్ రిటైర్ అయ్యి సర్వీస్ పెన్షన్ పొందుతున్న వారు కానీ ఎవరైనా ఉన్నారా? అలాగే రేషన్ కార్డు ఉన్న ఫ్యామిలీస్ లో ఎవరైనా డాక్టర్, ఇంజనీర్ లాంటి ప్రొఫెషన్ ని కలిగి ఉన్నారా? ఒకవేళ ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారు ఉంటే ఎంతవరకు పే చేస్తున్నారు? రేషన్ కార్డ్ ఈకేవైసీ చేసుకున్న వాళ్ళు ఎంతమంది నిజమైన అర్హత కలిగి ఉన్నారు లాంటి వివరాలను సేకరించి తెలంగాణలో ఉన్న బోగస్ రేషన్ కార్డులను తొలగించేందుకు ప్రక్రియ మొదలుపెట్టారు. ఈ బోగస్ రేషన్ కార్డుల ప్రక్రియ కంప్లీట్ అవ్వగానే కొత్త రేషన్ కార్డులకు మార్గదర్శకాలను రిలీజ్ చేయనున్నారు. అయితే ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు మార్గదర్శకాలను సిద్ధం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులను ఆదేశించడం అయితే జరిగింది. ఇప్పటికే ప్రజాపాలన దరఖాస్తులో పంతొమ్మిది లక్షలకు పైగా రేషన్ కార్డు దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు తెలిపారు. ఇవే కాకుండా గత ఎనిమిది సంవత్సరాల్లో కొత్త రేషన్ కార్డులకు మరియు రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు మీ సేవ ద్వారా అప్లికేషన్లు తీసుకున్న వారు చాలా మందే ఉన్నారు. ఈ రేషన్ కార్డు అప్లికేషన్లన్నింటినీ దృష్టిలో పెట్టుకొని నిజమైన అర్హత కలిగిన వారికి వైట్ రేషన్ కార్డు అందించేలా మార్గదర్శకాలను సిద్ధం చేయాలని అధికారులకు ప్రభుత్వం ఆదేశించింది. త్వరలోనే కొత్త రేషన్ కార్డులకు మరియు రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు మీ సేవలో దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించనుంది. అయితే మీ సేవలో కొత్త రేషన్ కార్డులకు మరియు రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి, ఆన్లైన్లో ఫామ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా ఫిలప్ చేయాలి అనే విషయాల గురించి మన ఛానల్లో ఆల్రెడీ కొన్ని వీడియోస్ అయితే చేయడం జరిగింది. మీకు అవసరమైతే ఒకసారి ఆ వీడియోస్ ని చూడండి. ఆ వీడియోస్ యొక్క లింక్ ని డిస్క్రిప్షన్ లో ఇస్తాను. కొత్తగా రూపొందించే రేషన్ కార్డు మార్గదర్శకాలలో ఐదు లేదా పది ఎకరాల పైన ఉన్న వారిని అనర్హులుగా ప్రకటించే అవకాశం ఉంది. ఇక గవర్నమెంట్ జాబ్ ఉన్నవారికి లేదా సర్వీస్ పెన్షన్ పొందే వారికి అయితే ఖచ్చితంగా రేషన్ కార్డును ఇవ్వబోరు. అలాగే డాక్టర్, ఇంజనీర్, లాయర్స్ లాంటి ప్రొఫెషనల్స్ ఉన్న ఫ్యామిలీస్ రేషన్ కార్డు దరఖాస్తులను కూడా రిజెక్ట్ చేసే అవకాశం అయితే ఉంది. అయితే రేషన్ కార్డు దరఖాస్తులను ఆధార్ కార్డుతోనే వెరిఫికేషన్ చేయనున్నారు. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆధార్ కార్డుతో అన్ని రకాల అప్లికేషన్లను మరియు పాన్ కార్డ్, బ్యాంక్ అకౌంట్ లాంటి వివరాలను లింక్ చేయడం జరిగింది. కేవలం ఆధార్తో వ్యక్తి యొక్క family economic status, financial status ప్రభుత్వాలు తెలుసుకునే అవకాశం అయితే ఉంది. సో ప్రభుత్వ పథకాలకు మార్గదర్శకాలను రూపొందించేందుకు ఈ డేటాబేస్ చాలా ఉపయోగపడనుంది. ఒక రాష్ట్రంలో లేదా ఒక నియోజకవర్గంలో ఎంతమంది లేదా ఎన్ని ఫ్యామిలీస్ ప్రభుత్వం అందించే పథకాలకు అర్హత కలిగి ఉన్నారో తెలుసుకునేందుకు ప్రభుత్వాలకు ఆధార్ చాలా ఉపయోగపడుతుందనే చెప్పుకోవాలి. తెలంగాణ Congress ప్రభుత్వం ప్రకటించిన మరియు అమలు చేస్తున్న అన్ని పథకాలకి రేషన్ కార్డుని కంపల్సరీ చేయగా తెలంగాణలో చాలా మంది ఈ కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారు మరియు కొంతమంది దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం పెట్టే కొత్త నిబంధనల ప్రకారం కొంతమంది అయితే నిరాశ చెందక తప్పదు. రేషన్ కార్డు లేక ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోలేని వారితో పాటు అర్హత కలిగిన అంటే తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబాలు కాంగ్రెస్ ప్రభుత్వం అందించే పథకాలకి ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చని ఈ ప్రజాపాలన దరఖాస్తులు నిరంతర ప్రక్రియ అని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. రేషన్ కార్డు కలిగి ఉండి అర్హత పొందిన ప్రతి కుటుంబం తమ సంబంధిత ఎంఆర్ఓ ఆఫీసులో కానీ ఎంపీడీఓ ఆఫీసులో కానీ తెలంగాణ ప్రభుత్వం అందించే మహాలక్ష్మి పథకమైనా, గృహజ్యోతి పథకమైనా లేదా ఇందిరమ్మ ఇండ్ల పథకాలకైనా మీరు ఎప్పుడైనా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారు. సో ఇది ఫ్రెండ్స్ రేషన్ కార్డుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. రేషన్ కార్డుకి మీ సేవలో దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం డేట్ ని అనౌన్స్ చేయగానే మన ఛానల్లో వీడియో ద్వారా అప్డేట్ అయితే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి మరియు అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.